ఖండించండి యూనివర్సిటీలో అధ్యాపకులపై దాడులను. ఖండించండి యూనివర్సిటీలో అధ్యాపకులపై దాడులను. కాపాడుకుందాం వెంకటేశ్వర యూనివర్సిటీలో మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం యూనివర్సిటీలో మత సామరస్యాన్ని.
Save university! Save university!
కులం మతం కాదురా, కులం మతం కాదురా, కులం మతం కాదురా, కులం మతం కాదురా. ఖండించండి దాడి సంస్కృతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. ఖండించండి దాడి సంస్కృతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. ప్రొఫెసర్లపై దాడిని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. ప్రొఫెసర్లపై దాడిని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. ప్రొఫెసర్లపై దాడిని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. కులం మతం కాదురా, కులం మతం కాదురా.
నిన్న ఇంజనీరింగ్ EEE డిపార్ట్మెంట్లో చెంగయ్య అనే ప్రొఫెసర్ పైన కొంతమంది మతోన్మాద వ్యక్తులు, బయట వ్యక్తులు, రౌడీ మూకలు వచ్చి దాడి చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే విశ్వవిద్యాలయం అనేది అన్ని మతాలకు, కులాలకు ఒక నిలయంగా ఉంటుంది. ఇది రాజకీయాలకు అతీతంగా ఉన్న ఒక విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయంలో ఈ విధంగా ఒక మతాన్ని ప్రచారం చేస్తూ ఇంకొక మతాన్ని రెచ్చగొడుతూ ఈ విధంగా చేయడం మేము కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రొఫెసర్ పైన భౌతిక దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం విద్యార్థి సంఘాలుగా. ఈరోజు ఎస్వి యూనివర్సిటీలో అన్ని విద్యార్థి సంఘాలు కూడా అన్ని కలిపి కూడా ఈరోజు వీసీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళా భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వీసీ గారు కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఎవరైతే దాడి చేశారో ఆ వ్యక్తులపైన క్రిమినల్ కేసులు పెట్టి ప్రొఫెసర్ల పైన ఇంకొకసారి ఇలా భవిష్యత్తులో జరగకుండా చేయాలని ఎన్ఎస్యూఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.